ఆదేశాల ప్రకారం మేము ఈరోజు వికారాబాద్ నడిబొడ్డు దగ్గర రైల్వే స్టేషన్ ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విగ్రహం ముందే ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం గతం లోపల అధికారంలోకి రావడానికి పేదవాళ్ల ఖాతా లోపల 15 లక్షల రూపాయలు జమ చేస్తాం జన్ధన్ ఖాతా లోపల అని చెప్పి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఆ తర్వాత ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 10 ఏళ్ళు అధికారంలో ఉండి 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి బీజేపీ ప్రభుత్వం అసలు 1 కోటి ఉద్యోగాలు కూడా ఇవ్వలేని పరిస్థితి లోపల ఈరోజు నిరుద్యోగులంతా కూడా ఎంతో బాధపడుతున్నటువంటి సందర్భం లోపల మన రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా మోడీ కానీ, అదేవిధంగా అమిత్ షా కానీ, నిర్మలా సీతారామన్ గారిని కేవలం ఒక మహిళా ఫైనాన్స్ మినిస్టర్గా, ఆర్థిక శాఖ మంత్రిగా ఉంచి మన రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా మన ప్రాంతానికి ఎలాంటి ప్రాజెక్టులు కానీ ఇంకా మనకు కావలసినటువంటి అవసరాలను గుర్తించి దాంట్లో భాగస్వామ్యం కానీ కాకుండా ఈరోజు కుట్రపూరితమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టినందుకు నిరసనగా ఈరోజు మేము వికారాబాద్ లోపల సుధాకర్ రెడ్డి గారు మన ఫ్లోర్ లీడర్ అంశాలే పరిగణలోకి తీసుకుందాం. మన వికారాబాద్ పట్టణానికి జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు సత్యం సేఠ్ ఇక్కడ అప్పుడు మున్సిపల్ చైర్పర్సన్గా కూడా ఉండే. అట్లాంటి సందర్భం లోపల మనం శాటిలైట్ టౌన్షిప్ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మన ఎంపీగా ఉండి జైపాల్ రెడ్డి గారు మన వికారాబాద్ పట్టణ అభివృద్ధి గురించి కృషి చేయడం జరిగింది. మరి ఇప్పుడు బీజేపీ ఎంపీ ఉన్నాడు, బీజేపీ ప్రభుత్వం ఉంది కేంద్రం లోపల. మరి మన ప్రాంతానికి మన వికారాబాద్ జిల్లా కానీ చేవెళ్ల పార్లమెంట్ కానీ ఏదైనా ఒక మున్సిపాలిటీకి నిధులు ఇవ్వాలా వద్దా? ఏ ఒక్క మున్సిపాలిటీ కూడా వాళ్ళు నిధులు ఇవ్వలేదంటే మన ప్రాంతం మీద ఈ యొక్క ఉత్తరాంధ్ర ఆధిపత్యం అనేది ఎక్కువైపోయింది. వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా చిన్న చూపు చూడడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో నేను ఒక రైల్వే మినిస్టర్ను మునియప్పను PARIGIకి తీసుకొచ్చి వికారాబాద్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి PARIGI railway station, Kodangal railway station, Narayanpet railway station, Makthal railway station, ఈ విధంగా కృష్ణా లైన్ వరకు కూడా శాంక్షన్ చేపించుకున్నా. 50% కేంద్ర ప్రభుత్వం, 50% రాష్ట్ర ప్రభుత్వం. కిరణ్ కుమార్ రెడ్డి గారు PARIGIలో SC ST sub plan మంజూరు చేసినప్పుడు 50% నిధులు ఇస్తే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దీన్ని పట్టించుకోలేదు, కేంద్ర ప్రభుత్వం అసలే పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను రైల్వే అధికారులను పిలిచి కూడా మాట్లాడిండు. నేనే చొరవ తీసుకొని మీటింగ్ కూడా అరేంజ్ చేసిన, శాసనసభలో మీటింగ్ అరేంజ్ చేసిన, సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించిన ఉన్నతాధికారులతో మీటింగ్ చేసి మీరు వెంటనే ఈ రైల్వే లైన్ ను శాంక్షన్ చేయాలని చెప్పిండు. అదేవిధంగా ప్రధానమంత్రితో కూడా వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతున్నప్పుడు కూడా ఈ రైల్వే లైన్ కు ప్రాముఖ్యత ఇవ్వాలి మా ప్రాంతానికి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడాడు. అయినా సరే కేంద్రంలో మోడీ ప్రభుత్వం పూర్తిగా మన ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయడంలో భాగంగానే మన ప్రాంతానికి సంబంధించిన ప్రాజెక్టులు ఇవ్వట్లేదు. మనం ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసుకుంటున్నాం. రీజనల్ రింగ్ రోడ్ అనేది PARIGI నియోజకవర్గం, వికారాబాద్ నియోజకవర్గం నుంచే పోతుంది. ముఖ్యమంత్రి గారు మార్చి నా ముందే అధికారులతో మాట్లాడి రీజనల్ రింగ్ రోడ్ ని మార్చి అటువంటి విషయాన్ని నాకు స్కెచ్ ద్వారా తెలియజేసిండు సీఎం కార్యాలయం లోపల. అట్లాంటి రీజనల్ రింగ్ రోడ్ కన్నా ఏదైనా నిధులు ఇస్తామని చెప్పి ప్రస్తావిస్తారేమో అని చెప్పి చూసినాం బడ్జెట్ లోపల. దానికి కూడా వాళ్ళు ఎలాంటి ప్రస్తావన కూడా చేయలేదంటే ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి మన ప్రాంతం పైన ఎలాంటి మక్కువ కూడా లేదు అన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మన ప్రాంతాన్ని గురించి గతంలో కూడా వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏవి కూడా, అంటే గతంలో నేను కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పా జంక్షన్ నుంచి మన మన్నెగూడ ద్వారా PARIGI ద్వారా బీజాపూర్ వరకు 4 లైన్ ఏర్పాటు చేయాలని ఆస్కర్ ఫెర్నాండెస్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు నేను బేగంపేట ఎయిర్పోర్ట్ లో లిఖితపూర్వకంగా విజ్ఞాపన పత్రం ఇచ్చిన. దానికి సంబంధించింది అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఇప్పటి వరకు దానికి సంబంధించిన పరిపాలన అనుమతులు కూడా తీసుకోలేదు. వాళ్ళు ముఖ్యమంత్రి గారే స్వయంగా మాట్లాడి గ్రీన్ ట్రిబ్యునల్లో వేసినటువంటి కేసు తొలగించి ఈ మధ్య కాలంలోనే మొయినాబాద్ దగ్గర ఏదైతే బైపాస్ వస్తుందో అక్కడ వర్కులు స్టార్ట్ చేయించిండు. అదేవిధంగా సెట్ బ్యాక్ పనులు స్టార్ట్ చేయించిండు. ఇంకా మెయిన్ రోడ్ వర్క్లకు సంబంధించింది గ్రీన్ ట్రిబ్యునల్లో పెండింగ్ ఉంది. దానిపైన కూడా ఈ బీజేపీ వాళ్ళు కనీసం చొరవ తీసుకోక చాలా మంది ఆలూరు దగ్గర మన యాక్సిడెంట్ అయిపోయి చనిపోవడం చూస్తున్నాం. రోజుకొక యాక్సిడెంట్. అసలు వాట్సాప్ చూడాలంటేనే భయం వేస్తుంది. కనీసం వాళ్ళు పట్టించుకోకుండా ఈ బీఆర్ఎస్ నాయకులతో కలిసిమెలిసి మొన్న ఎన్నికల్లో చూసినాం, బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా బీజేపీకి అమ్ముడు పోయి మేము ఏ పోలింగ్ బూత్కు పోయినా సరే బయట రెండే టెంట్లు ఉన్నాయి, కాంగ్రెస్ బీజేపీ. బీఆర్ఎస్ టెంటే లేదు. బీఆర్ఎస్ వాళ్ళంతా పోయి బీజేపీ వాళ్ళ టెంట్లో కూర్చున్నారు. వాళ్ళిద్దరు ఒకటే కొట్లాడిర్రు. ఇట్లాంటి సందర్భాల లోపల మరి కొట్లాడిన వాళ్ళు మరి నిధులు తేవాలి కదా. మరి నిధులు తేవడం లోపల పూర్తిగా మన ప్రాంతానికి అన్యాయం చేశారు. కాబట్టి నేను వికారాబాద్ జిల్లా అధ్యక్షుడిగా పిలుపునిస్తున్నాను. రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల మొట్టమొదట జరిగేవి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయి. జిల్లా పరిషత్ ఒక్క సీటు కూడా ఏ జిల్లాలో కూడా ఈ యొక్క బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు రెండు కలిసి అయితే కుట్రపూరితమైనటువంటి అలయన్స్ లాగా పనిచేస్తున్నారు, అండర్ గ్రౌండ్ అలయన్స్. ఈ కూటమికి ఓటేయద్దు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపియాలి, వీళ్లకు గుణపాఠం చెప్పాలని చెప్పి నేను వికారాబాద్ జిల్లా అధ్యక్షుడిగా పిలిపిస్తున్నా. ఆ తర్వాత జరిగే సర్పంచ్ ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఒకసారి కిషన్ రెడ్డి గారు మేము ఎమ్మెల్యేలుగా గెలిచిన తర్వాత తాండూరు దగ్గర పెద్దెమ్ముల దగ్గర చైతన్య నగర్ అని చెంచులు ఉంటారు. అక్కడ ఒక మీటింగ్ పెట్టి కలెక్టర్ గారు మమ్మల్ని పిలిచారు. వికారాబాద్ జిల్లా ఎమ్మెల్యేలుగా మమ్మల్ని అందరూ కూడా పిలిస్తే మేము పోయినాం. ఆ మీటింగ్ లోపల ఏమన్నారంటే చిక్కనే ఉంటుంది ఆమ్లెట్, అట్లాంటి వాళ్ళందరూ పిలుచుకున్నారు. ప్రధానమంత్రి వీడియో కాన్ఫరెన్స్ పెట్టిండు, ఏడాది అయింది ఇప్పటి వరకు. చెంచులకు ఇండ్లు కట్టిస్తామని చెప్పి వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలు తీసి వాళ్ళకి చదువు రాదు, మేము ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలు ఇస్తున్నామన్నారు. కరెంట్ మీటర్లు ఇచ్చి ఇంటికి కరెంట్ ఫ్రీగా ఇస్తామన్నారు, ఇండ్లు కట్టిస్తామన్నారు, రోడ్లు వేపిస్తామన్నారు.
ఏడాది అయిపోయింది కిషన్ రెడ్డి ఈ యొక్క మన తాండూరు నియోజకవర్గం పెద్దేముల్ చైతన్య నగర్కి వచ్చి ఈ రోజు వరకు ఒక 5 పైసల పని కూడా చెంచులకు ఎక్కడ కూడా వాళ్ళు మన జిల్లా లోపల చేయలేదు. కోట్పల్లి ప్రాజెక్టు 100 కోట్లు ఇస్తామని చెప్పి ప్రకటించిండు ఆ రోజు. 1 ఇయర్ అయిపోయింది, ఇప్పటి వరకు 100 కోట్లు కాదు కదా 100 రూపాయలు కూడా ఇవ్వలేదు. అదే మనం మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు విదేశాలకు వెళ్లి 1,70,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ దగ్గర దగ్గర 45,000 మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేస్తున్నాడు. దాంట్లో భాగంగానే ఈ యొక్క అభివృద్ధి అనేది భవనం చూడబోతున్నాం. అదేవిధంగా ఈ యొక్క గ్రామాల లోపల ఉదాహరణకి ఇప్పుడు ఈ చెంచుపల్లి తీసుకుంటే మన ఎన్కపల్లి మీకు అందరికి తెలుసు, గతంలో అది వికారాబాద్లోనే ఉండే. ఫసల్కు 6,000 చొప్పున ఇద్దామన్నాడు. ఆ డబ్బు 10,000 కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయి. ప్రతి మండలానికి ఒక గ్రామానికి ఇచ్చేసినాం. ఈ 10-15 రోజుల రేపు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, కేబినెట్ మీటింగ్స్ ఉన్నాయి. ఇది కాగానే 10-15 రోజులల్లా ఈ యొక్క 10,000 కోట్లని పల్లె పల్లెకి కోట్ల రూపాయల డబ్బుని అందజేస్తామన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఈ ఎన్కపల్లి లోపల ఇండ్లు దగ్గర దగ్గర సుమారు 270 ఇండ్లు శాంక్షన్ చేసినాం. ఎస్సీ ఎస్టీలు అయితే 6 లక్షలు, బీసీలు ఇతరులు అయితే 5 లక్షలు పెట్టి ఇండ్లు కట్టిస్తాం. ఇది ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లు కట్టిస్తున్నాం. ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది కాబట్టి మళ్ళా బడ్జెట్ సమావేశాలను ఇంకో 3,500 ఇండ్లు వస్తాయి మాకు. మొత్తం మా 5 ఏళ్ల కాల పరిమితికి దగ్గర దగ్గర 17,500 ఇండ్లు వస్తాయి. చెంచులకు సపరేట్ గ్రీన్ ఛానల్ కింద ఈ 17,500 కాకుండా అదనంగా ఇండ్లు కట్టిస్తున్నాం. దగ్గర దగ్గర 20,000 ఇండ్లు కట్టిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా మొన్న కోస్గి మీటింగ్ లో చెప్పడం జరిగింది. ఒక నియోజకవర్గానికి 20,000 ఇండ్లు ఈ 5 ఏళ్లలో కట్టి చూపిస్తాం. ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీకి అంతర్గతంగా ఎన్నో సపోర్ట్లు చేశారు. ఒకసారి ప్రధానమంత్రి వచ్చినప్పుడు కేసీఆర్ ఏమన్నాడంటే, మేము మిమ్మల్ని వేల కోట్లు ఇవ్వండి, లక్షల కోట్లు ఇవ్వండి అని అడగం, మీ చల్లని చూపు మా మీద ఉంటే.